సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. కరాంగుళినఖోత్పన్ననారాయణదశాకృతిః. కరాంగుళినఖోత్పన్ననారాయణదశాకృతి అనే నామం మనం చూస్తున్నాం ఇక్కడ. ఎంత గొప్ప నామం అంటే చాలా గొప్ప నామం ఇది. అన్ని నామాలు గొప్పవే, మనం అనుకోవడమే గొప్ప అని. అయితే విశేషం ఏంటంటే కర అంగుళి నఖోత్పన్న, ఇక్కడ ఈ నామం మనం గుర్తించాలి. అమ్మవారికి కొద్దిగా గోర్లు ఉన్నాయి, చాలా కొద్దిగా. అంటే ఎలా ఉందండి అంటే ఆ యొక్క ఈ చర్మానికి ఈ గోళ్లకు మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంటుంది, కొద్దిగా ఖాళీ ఏర్పడుతుందట. ఆ ఖాళీలోంచి పుట్టినవి ఈ యొక్క ఆకృతులు నారాయణ దశాకృతయ. నారాయణుడు అంటే విష్ణుమూర్తి యొక్క దశావతారాలు అమ్మవారి యొక్క చేతుల్లోంచి పుట్టినవి అన్నారు. చేతులు కూడా కావట, ఆ యొక్క నఖములకు ఈ యొక్క చర్మానికి మధ్యలో ఉండేటువంటి భాగం ద్వారా వచ్చినాయి అన్నారు. అంటే అమ్మవారు ఎంత గొప్ప ఆకృతి, దశావతారాలే ఈ యొక్క గోడల నుంచి వచ్చినాయి అంటే అమ్మవారి యొక్క చేయి ఎంత పెద్దగా ఉంటుంది, అమ్మవారి యొక్క వేలు ఎంత పెద్దగా ఉంటుంది, మనం ఊహించడానికి వీలు కాదు. అయితే ఎంత గొప్ప నామం అంటే అంత గొప్ప నామం అన్నారు. ఇవి ఎందుకు వచ్చినాయండి అంటే భండాసురుడు అనేటువంటి రాక్షసుడు ఒక అస్త్రం ప్రయోగించాడట. సర్వాసురాస్త్రం అనేటువంటి అస్త్రాన్ని సృజించాడు ఆయన. ఆ సర్వాసుర అస్త్రము ద్వారా అనేక మంది దైతేయులు పుట్టారు, అనేక మంది రాక్షసులు జన్మించారు. సోమక, రావణ, బలి, హిరణ్యాక్ష, హిరణ్యకశిప అనేటువంటి రాక్షసులు పుట్టారట. వాళ్ళందరినీ సంహారం చేయాలంటే అమ్మవారి యొక్క ఈ చేతుల ద్వారా వామహస్తం అంటే ఎడమ చేయి, దక్షిణహస్తం అంటే కుడి చేయి, ఈ రెండు చేతుల ద్వారా, ఈ రెండు వేళ్ల ద్వారా, రెండు చేతుల యొక్క వేళ్ల ద్వారా పది ఏళ్ళు ఉన్నాయి కాబట్టి పది వేళ్ల ద్వారా పది మంది పుట్టారు. వాళ్లే క్రమంగా మత్స్యః కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బౌద్ధ కల్కిరేవచ అని చెప్పి శాస్త్రంలో చెప్పారు.
ఈ శ్లోకంలో మూడు సార్లు రామో రామశ్చ రామశ్చ అని చెప్పి మూడు సార్లు రామశబ్దం ప్రయోగించబడింది. మొదటి రాముడికి పరశురామ అని చెప్పుకోవాలి, రెండవ రాముడికి దశరథ రాముడు చెప్పుకోవాలి, మూడవ రాముడికి బలరాముడు చెప్పుకోవాలి. రామో రామశ్చ రామశ్చ అని బౌద్ధ కల్కిరేవచ, ఇవి అవతార విశేషాలు చెప్పారు. ఈ దశావతారాల గురించే చెప్పింది పూర్తిగా పద్దెనిమిది వేల శ్లోకాలు చెప్పింది మహాభాగవతం. అమ్మవారి యొక్క చేతి వేళ్ల ద్వారా పుట్టినటువంటి వాళ్ళ యొక్క చరిత్ర మొత్తం కూడా శ్రీమద్భాగవతంగా మనం చెప్తున్నాం. ఆ యొక్క నారాయణ దశాకృతులు మొత్తం కూడా అమ్మవారి యొక్క నఖముల ద్వారా, నఖముల యొక్క ఆ సందు ద్వారా వచ్చినాయట మొత్తం కూడా జగత్ కళ్యాణం కోసం. అటువంటి అమ్మవారు మనలందరినీ కూడా పది కాలాలు కాపాడాల్సింది కాపాడవలసిందిగా మనం ప్రార్థన చేద్దాం. కరాంగుళినఖోత్పన్ననారాయణ దశాకృత్యై నమః అని చెప్పుకుంటున్నాం. అంటే నారాయణ అంటే ఇక్కడ ఆపో నారాయతి ప్రోక్తాః ఆపో వై నరసూనవః. నారాయణ అంటే ఏమిటి, నారాయణి అంటే ఏమిటి అని అర్థం చెప్పుకున్నప్పుడు నారాయణ అంటే ఇక్కడ విష్ణుమూర్తి అని అర్థం కాదు అమ్మవారి యొక్క స్వరూపంలో. విష్ణుమూర్తి యొక్క స్వరూపం చూ చూశాక మనం ఎంత చిన్న ఆకృతి అమ్మవారి దగ్గర. అంటే నారాయణ అంటే సర్వవ్యాపకత్వం కలిగినటువంటి శక్తి అన్నమాట. ఆయన్నే నారాయణ శబ్ద వాచ్యుడు అంటున్నాం మనం. నారాహ అంటే ఆపాహ జ్ఞానం, అయనం తేన మార్గం ఇది. అంటే జ్ఞాన మార్గమే నారాయణ శబ్దానికి అర్థం చెప్పుకోవాలి మనం. అంటే సర్వ సర్వోత్కృష్టమైనటువంటి జ్ఞానం నారాయణ శబ్ద వాచ్యం అన్నారు. అంటే లోకానికి జ్ఞానాన్ని ఉపదేశించేటువంటి శబ్దం ఏంటంటే అంటే నారాయణ శబ్దం అన్నారు. నారాయణ అంటే ఇక్కడ విష్ణువు అని కానీ, నారాయణ అంటే ఇక్కడ పరబ్రహ్మవాచకం కానీ కాదు. ఏదైతే శాశ్వతమైనటువంటి ఆకృతి కలదో, శాశ్వత శక్తి కలదో, శుద్ధ చైతన్యం కలదో దాన్ని నారాయణ అంటున్నారు. అటువంటి శబ్దవాచ్యురాలు అమ్మవారే. కాబట్టి అమ్మవారు ఆ యొక్క వేళ్ల ద్వారా ఈ నారాయణ దశాకృతులు మనకు ప్రదర్శన చేసిందట అమ్మవారు. అటువంటి ప్రకారంగా ఈ నామాన్ని మనం చెప్పుకుంటున్నాం. అమ్మవారి యొక్క ఉత్కృష్ట దేహం, విశ్వవ్యాపకమైనటువంటి దేహాన్ని మనం చూస్తున్నాం. ఖగోళాత్మకమైనటువంటి దేహం అమ్మవారు. నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాతు అనేటువంటి ఉపనిషత్ సారాన్ని మనం ఈ యొక్క నామంలో మనం చూస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.